తిరుమల చరిత్రలోనే తీవ్ర విషాదం అందరినీ కలిచివేసింది. ఎంతో భక్తితో ఎన్నో వందలు వేల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన భక్తులు స్వామివారిని చూడకుండానే కన్నుమూశారు. మామూలుగా రద్దీ సమయంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ మేరకు ఏర్పాట్లన్నీ జరిగాయి. మరి అధికారులు ఏమనుకున్నారో ఏంటో, వాళ్లే తొక్కుకుంటూ టికెట్లు తీసుకుంటారులే అని నింపాదిగా గడిపారు. సరైన ఏర్పాట్లు చేయలేదు. టీటీడీకి పోలీస్ డిపార్ట్మెంట్ కి సఖ్యత లేదు. ఇంకేముంది, తొక్కిసలాట నుంచి ప్రాణాలే పోయాయి. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని అందరూ భావిస్తారు. అందుకే ఒక్కసారైనా స్వామివారిని దర్శనం చేసుకోవాలని భావిస్తారు. అయితే ఈ రద్దీని ముందే ఊహించిన టీటీడీ ఎప్పటి మాదిరిగానే వైకుంఠ ఏకాదశి సర్వదర్శన టోకెన్ల జారీకి సంకల్పించింది. మొత్తం 9 ప్రాంతాల్లో 90 టోకెన్ కౌంటర్లను ఏర్పాటు చేసింది. ఈ 90 కౌంటర్లు సరిపోతాయిలే అనుకున్నారు అధికారులు. కానీ భక్తులందరికీ అంతా సమాచారం తెలియదు. అవగాహన కల్పించాల్సిన అధికారులు నిర్లిప్తంగా ఉండిపోయారు. దీంతో ఉన్న చోట ఎక్కువ మంది పోగయ్యారు. ఇక ఉదయం నుంచే కౌంటింగ్ కేంద్రాల దగ్గరకు రావడం మొదలు పెట్టారు భక్తులు. ఇక గురువారం ఉదయం 5 గంటల నుంచే టోకెన్లను జారీ చేయాలని టీటీడీ యంత్రాంగం నిర్ణయం తీసుకుంది. కానీ భక్తులు మాత్రం ఎలాగైనా సరే వైకుంఠ ఏకాదశి సర్వదర్శనం చేసుకోవాలని బుధవారం ఉదయం నుంచే భక్తులు రావడం మొదలు పెట్టారు. మధ్యాహ్నం వరకు విపరీతంగా రావడం మొదలు పెట్టారు భక్తులు. రాత్రి 8 గంటలకు మరింత ఒత్తిడి పెరిగింది. ఇక 9 గంటల నుంచి భక్తులను పంపించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. అయితే బైరాగి పట్టణంలోని రామానాయుడు మున్సిపల్ హైస్కూల్ ఆవరణ దగ్గరకు విపరీతంగా భక్తులు వచ్చారు. ఇక్కడ 10 కౌంటర్లు ఏర్పాటు చేశారు అధికారులు. కానీ తిరుపతి చుట్టుపక్కల నుంచే కాకుండా తెలంగాణ, ఏపీ, తమిళనాడులోని వివిధ ప్రాంతాల నుంచి అందరూ ఇక్కడికే చేరుకున్నారు. భారీగా చేరుకున్న భక్తులు హై స్కూల్ వెనుక వైపు ఉన్న మున్సిపల్ స్కూల్ పార్క్ లో కూర్చున్నారు. అయితే రాత్రి 8:50 సమయంలో గేట్లు తెరుస్తారని తెలియగానే ఒక్కసారిగా లేచి పరుగులు పెట్టారు భక్తులు. పోలీసులు కొద్ది కొద్దిగా పంపిద్దామని అనుకున్నారు. కానీ అక్కడ నలుగురు పోలీసులే ఉన్నారు. జనం మాత్రం ఒకేసారి స్కూల్ దగ్గర నుంచి పరిగెత్తుకొచ్చి గేటు మీద పడడంతో మొత్తం తెరుచుకుంది. పోలీసులు మాత్రం ఏమీ చేయలేకపోయారు. పెద్ద సంఖ్యలో రావడంతో తొక్కిసలాట జరిగింది. బలంగా ఉన్నవారు దూసుకుంటూ వెళ్లిపోయారు. పట్టు జారిన వారు, తోపులాట్లో కింద పడిన వారి పరిస్థితి దారుణంగా మారింది. కొంతమంది భక్తులు కింద పడిపోయారు. వెంటనే పోలీసులు వచ్చి వారిని కాపాడే ప్రయత్నం చేశారు. కొద్దిమంది పోలీసులే అయినా కూడా వారిని కంట్రోల్ చేసేందుకు బలగం వారిని ఆపే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కువ మంది కావడంతో వారి వల్ల కాలేదు పాపం. కానీ ఈ లోపు తొక్కిసలాట జరిగిపోయింది. కింద పడ్డ వారి మీద కాలు వేసి ఇతరులు వెళ్లడంతో వారి పరిస్థితి విషమంగా మారింది. కొంతమందికి ఊపిరాడలేదు. ఇంతలో పోలీసులు భక్తులు కింద పడ్డ వారిని ఆదుకునే ప్రయత్నం చేశారు. ఇక పోలీసులు అదనపు బలగాలను కూడా రప్పించారు. కొంతమంది భక్తులు కూడా పోలీసులకు సాయం చేయడంతో తొక్కిసలాట్లో గాయపడ్డ వారిని పక్కకు తీసుకెళ్లారు.
వారిలో 6 మహిళలు కదల్లేని స్థితిలో ఉన్నారు. పోలీసులు అక్కడున్న వారు సిపిఆర్ చేసి బ్రతికించే ప్రయత్నం చేశారు. కానీ పరిస్థితి అప్పటికే చేయి దాటిపోయింది. వేగంగా వారిని రుయా స్విమ్స్ ఆసుపత్రికి తరలించారు. కానీ 6 చనిపోయినట్టు డాక్టర్లు తెలియజేశారు. 16 మంది గాయపడ్డారు. అయితే విచారణ చేయగా తేలిందేంటంటే తొక్కిసలాటలో ఓ మహిళ గాయపడింది. తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో డిఎస్పీ స్థాయి అధికారి ఆమెను కాపాడేందుకు మెయిన్ గేట్ తీశారు. కానీ భక్తులు మాత్రం దాన్ని వేరేలా అర్థం చేసుకున్నారు. అంటే టోకెన్లకు గేటు తెరిచారనుకొని ఒక్కసారిగా మీద పడ్డారు. అందుకే ఈ ప్రమాదం జరిగిందని తేలింది. కానీ ఆ అధికారి మాత్రం కావాలని తప్పు చేయలేదు. ఓ మహిళ ప్రాణం కాపాడదామనుకున్నారు. కానీ భక్తులు ఒక్కసారిగా మీదికి తోసుకొచ్చేశారు. మొత్తం 6 భక్తులు చనిపోయారు. వీరిలో 5 మహిళలే. తమిళనాడుకు చెందిన భక్తురాలు నిర్మల వైకుంఠ దర్శనం కోసం ఎన్నో ఏళ్లుగా వేచి చూసింది. కానీ ఆ స్వామివారిని చూడకుండానే చనిపోయారామె. అయితే సదరు అధికారి పక్కనే ఉన్న చిన్న గేటు ద్వారా పంపించి ఉంటే ప్రమాదం జరుగుండేది కాదు. ఏదేమైనా ఇది టీటీడీ పోలీసుల మధ్య అవగాహన లోపం. అంతకుమించి టీటీడీకి భక్తులంటే గౌరవం, మర్యాద, భయం లేకపోవడం కారణంగానే జరిగిందనే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ప్రతిసారి భక్తులకు టోకెన్లు ఇలా ఇష్టం వచ్చినట్లు పద్ధతి లేకుండా సినిమా టికెట్ల మాదిరిగా పంచడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం సినిమా టికెట్లకైనా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. ఈ కాలంలో కూడా ఇలా ప్రజలను ఇబ్బంది పెట్టడం ఎందుకు? ప్రతి మొబైల్ నంబర్కు ఓటీపీ పంపి టోకెన్లను ఆన్లైన్లో ఇవ్వచ్చు కదా అనే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే తెలియని వారు కూడా తెలిసిన వారి ద్వారా ఆన్లైన్లో పనులు చేయించుకుంటున్నారు ఈ రోజుల్లో. ఇప్పుడు అన్నీ ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. కానీ టీటీడీ మాత్రం బద్ధకంగా తయారైంది. వేల కోట్ల రూపాయలను లెక్కలేసుకోవడంతోనే సరిపోతుందనే విమర్శలు వస్తున్నాయి. ఇక భక్తుల దర్శనం నుంచి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. మరీ 8 గంటలు, ఒక్కోసారి 12 గంటల సమయం. అదే విఐపి భక్తులకైతే అలా వెళ్ళి ఇలా వచ్చేస్తారు. సామాన్యులకు కూడా ఇలానే గంట సమయం లేదా 2 గంటల లోపు దర్శనమయ్యే ఏర్పాట్లు చేయలేకపోతుంది టీటీడీ. ఆన్లైన్లో టైం స్లాట్స్ పెడితే సరికదా, అది కూడా చేసి అమలు చేయలేకపోతుంది. సామాన్య భక్తుల కష్టాన్ని దేవుడికే వదిలేశారు అధికారులు. అందుకే ఇప్పుడు ఈ పెను ప్రమాదం జరిగింది. అయితే ఏపీ సీఎం chandrababu నాయుడు వెంటనే తిరుపతికి వెళ్లిపోయారు. బాధ్యులపై సీరియస్ అయ్యారు. వెంటనే డీఎస్పీ, టీటీడీ గోశాల డైరెక్టర్లను సస్పెండ్ చేశారు. ఎస్పీ సుబ్బారాయుడు, టీటీడీ జేఈఓ గౌతమి, అలాగే విజిలెన్స్ అధికారి శ్రీధరన్ను వెంటనే బదిలీ చేసేశారు. తక్షణ విచారణకు కూడా ఆదేశించారు. అయితే ఇక్కడ టీడీపీ సానుకూల పత్రిక ఆంధ్రజ్యోతి సంచలన విషయం రాసింది. TTD chairman BR Naidu, EO Shyamalarao మధ్య సఖ్యత లేదని సీఎం ముందే తిట్టుకున్నారని రాసుకొచ్చింది. అంతేకాదు, ఇద్దరు సీఎం chandrababu నాయుడు ముందే గొడవ పెట్టుకున్నారట. నువ్వు నాకు చెప్పి చేయడం లేదని చైర్మన్ అంటే నువ్వు నాకు చెబుతున్నావంటూ శ్యామలరావు అన్నారట. ఇద్దరు తిట్టుకున్నారట. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన chandrababu నాయుడు ఇద్దరిని మందలించారట.
అంటే టీటీడీలో ఇలా సఖ్యత లేకుంటే సామాన్య భక్తులకు ఏం మేలు చేస్తారు, దేవుడికి సేవ ఏం చేస్తారనే విమర్శలను స్వయంగా ఆంధ్రజ్యోతి రాయడం ఇప్పుడు సంచలనంగా మారింది. అంటే టీటీడీ చైర్మన్ కు అధికారులకు మధ్య అవగాహన లేమి ఉంది, ఇటు పోలీసులతో కూడా సఖ్యత లేదు. మొత్తం మీద ఎవరికి వారు పని చేసుకుంటూ వెళుతున్నారు. చివరకు 6 ప్రాణాలు పోయాయి. ప్రభుత్వం 25 లక్షల సాయం ప్రకటిస్తే మాత్రం ప్రాణాలు వస్తాయా? అయినా కూడా సీఎం chandrababu నాయుడు తమాషాలు చేయొద్దని హెచ్చరికలు చేశారు. అందరూ పద్ధతిగా పనిచేయాలి, మరోసారి ఇలాంటి ఘటనలతో తిరుమలకు చెడ్డ పేరు తీసుకొస్తే సహించనని హెచ్చరికలు జారీ చేశారు. అయితే బైరాగి పెట్టడలో కేంద్రం పెట్టడమే మీరు చేసిన పెద్ద తప్పని chandrababu నాయుడు అధికారులకు తలంటారు. వేల మంది వస్తే వారిని పార్కులో ఉంచి గేట్లకు తాళం వేస్తారా? గంటల కొద్దీ వేచి ఉన్న వారికి గేటు తెరవగానే వెళ్లాలనే ఆతృత ఉండదా? అందుకే తొక్కిసలాట జరిగింది. చిన్న గేటు తెరిచి అనాలోచితంగా వ్యవహరించారని బాబు సీరియస్ అయ్యారు. చివరకు విచారణకు ఆదేశించిన సీఎం టీటీడీ అధికారులతో సమావేశమై భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే క్షమించనని చెప్పారు. అయితే ఓ పెద్ద తప్పు జరిగినప్పుడు మరోసారి జరగకుండా చూడాలి. కానీ హోంమంత్రి అనిత కుట్ర కోణంలో విచారణ చేస్తామని అన్నారు. అది విచారణ తర్వాత కుట్ర ఉందని చెబితే బాగుంటుంది. నిజంగా కుట్ర ఉన్నా కూడా ఇప్పుడు ప్రజలు ప్రభుత్వ ప్రకటన తప్పుపడతారు. తమ వైఫల్యం కప్పిపుచ్చుకునేందుకు ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారని భావిస్తారు. వ్యవస్థ మొత్తం మీ చేతిలోనే ఉంది, సీసీ కెమెరాలున్నాయి, కాబట్టి విచారణ చేసి ఆధారాలతో మాట్లాడితే బాగుంటుంది. కానీ ప్రతిపక్ష నేతల హోంమంత్రి మాట్లాడటంపై విమర్శలు వస్తున్నాయి. అంతేకాదు, పోలీసులపై డిప్యూటీ సీఎం pawankalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ జరిగిన తప్పు పోలీసులదే అంటే మాత్రం తప్పే. ఉన్నతాధికారులు ఎక్కువ మంది పోలీసులను ఏర్పాటు చేసి పక్కాగా టికెట్ల పంపిణీ జరిగితే ఈ అనర్థం జరిగేది కాదు. మంత్రులు కూడా దీని మీద బాధ్యత తీసుకోవాలి. ప్రతిదీ అధికారులకు వదిలేస్తే ఇలానే జరుగుతుందనేది వాస్తవం. అయితే pawankalyan మాత్రం ఒక విషయం చెప్పారు. మొత్తం టీటీడీ ప్రక్షాళన జరగాలని చెప్పారు. సామాన్యులు ఏమనుకుంటున్నారో ఆయన చెప్పారు. విఐపి సంస్కృతి నుంచి బయటకు రావాలి, సామాన్య భక్తులకు ముందు సేవ చేయండి, గంట 2 గంటల్లో దర్శనం కలిగేలా చూడండి, ఇంకా ఎన్నాళ్లు గంటల కొద్దీ ఇలా వారిని వేధిస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈవీ ఏఈఓ బాధ్యత తీసుకోవాలి. పోలీసుల నిర్లక్ష్యం స్పష్టంగా ఉంది. తప్పు జరిగిపోయింది. అధికారులు చేసిన తప్పుకు మేం బాధ్యత వహిస్తున్నాం, మమ్మల్ని క్షమించమని pawankalyan అన్నారు. అయితే అధికారులు పనిచేయరు, మంత్రులు కూడా వారి వెంబడపడాలి. ఒక సంస్కృతికి అలవాటు పడిపోయిన అధికారుల వెంట మంత్రులు ఉంటేనే పనులు జరుగుతాయి. మనది నిర్లక్ష్యపు వ్యవస్థ. ఇలాంటి వాటికి ప్రత్యేకమైన మెకానిజం, బాధ్యులు ఉంటే ఇలా జరగదని ప్రజలు కమెంట్ చేస్తున్నారు. అయితే తెల్లవారుజామున ఇచ్చే టోకెన్ల కోసం గంటల తరబడి ఎందుకు కూర్చోబెట్టారో నాకు అర్థం కాని ప్రశ్న అంటూ ఆశ్చర్యపోయారాయన. కనీసం బైరాగ పట్టెడ దగ్గర లైట్లు కూడా లేవు. క్యూ లైన్లను పకడ్బందీగా ఏర్పాటు చేయాల్సింది. ఇప్పటికైనా టీటీడీ అధికారులు మేల్కొనండి. సగటు భక్తుడు ప్రశాంతంగా దర్శనం చేసుకుని క్షేమంగా ఇంటికి వెళ్లేలా చర్యలు తీసుకోవాలని కోరారాయన. అయితే కోరితే జరిగే పని కాదిది.
మొత్తం సీఎం, డిప్యూటీ సీఎం కూర్చొని భక్తులకు గంట నుంచి 2 గంటల లోపు దర్శనం అయ్యేలా టైం స్లాట్స్ ఆధారంగా టోకెన్లు ఆన్లైన్లో ఇచ్చి పంపితే సరిపోతుంది. అందరూ హాయిగా ఉంటారు. కనీసం స్కానింగ్ మిషన్లు పెట్టి QR కోడ్లో ఉన్న టికెట్లు ఇచ్చినా కూడా సరిపోతుంది. టెక్నాలజీని వాడుకోవటం మాత్రం రావడం లేదని తేలిపోయింది. ఇదే మాటను సీఎం chandrababu నాయుడు కూడా అన్నారు. ఆధునిక పద్ధతుల్లోకి మారండి, ఇంకా ఎప్పుడు మారుతారని ఆదేశాలు జారీ చేశారు. మరి ఎప్పటికైనా సామాన్యుడికి వెంకన్న దర్శనం సులభం అయ్యేలా చేస్తారా లేదా అనేది చూడాలి. మరి చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.